కే బీ ఆర్ పార్కు ప్రవేశ రుసుము పెంపు. బంజారాహిల్స్లోని ప్రతిష్టాత్మక కాసు బ్రహ్మానందరెడ్డి జాతీయవనం కే బీ ఆర్ పార్క్ వాకర్లు, సందర్శకులకు అటవీశాఖ అధికారులకు న్యూఇయర్గా గిఫ్ట్గా ఎంట్రీ ఫీజును పెంచారు. ప్రతి ఏటా ప్రవేశ రుసుము పెరుగుతుండగా ఈ మేరకు పార్కు లోపల సౌకర్యాలు పెంచడంలో మాత్రం అధికారులు విఫలమవుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇవేవీ పట్టని అధికారులు పార్కు ప్రవేశ రుసుమును ఇష్టానుసారంగా పెంచేస్తూ నిర్ణయాలు తీసుకుంటున్నారని పలువురు పేర్కొంటున్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీ నుంచి కే బీ ఆర్ పార్కుకు వెళ్లాలంటే పెద్దలకు యాభై రూపాయలు, ప్రస్తుతం నలభై ఐదు రూపాయలు ఉంది. పిల్లలకు ముప్పై రూపాయలు, ప్రస్తుతం ఇరవై ఐదు రూపాయలు ఉంది గా పెంచారు. అలాగే నెలవారీ పాస్ ప్రస్తుతం ఎనిమిది వందల యాభై ఉండగా వచ్చే ఏడాది జనవరి ఒకటవ తేదీ నుంచి వెయ్యి రూపాయలకి పెంచారు. జనవరి ఒకటవ తేదీ నుంచి ప్రవేశ రుసుము పెంచుతున్నట్లుగా ప్రధాన గేటు వద్ద నోటీసులు అతికించారు.